తైక్వాండో రాష్ట్ర స్థాయి క్రీడా పోటీలు రసవత్తరంగా కొనసాగుతున్నాయి. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మండలంలోని కన్నాల గ్రామ పంచాయతీలో గల ఆర్పీ గార్డెన్లో తైక్వాండో రాష్ట్ర స్థాయి క్రీడా పోటీలు రసవత్తరంగా కొనసాగాయి. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా తైక్వాండో అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి జిల్లపల్లి వెంకటస్వామి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ పోటీలకు రాష్ట్రంలోని 33 జిల్లాల నుండి వివిధ విభాగాలకు చెందిన సుమారు 740 మంది క్రీడాకారులు, అదేవిధంగా 100 మంది కోచ్లు క్రీడా పోటీలను విజయవంతం చేశారు. అండర్ 18, 21, 22 విభాగాల్లో రెండో రోజు క్రీడాకారులు పోటీల్లో తలపడ్డారు. క్రీడా పోటీలకు హాజరైన క్రీడాకారులకు, కోచ్లకు, అధికారులకు జిల్లా అసోసియేషన్ ఆధ్వర్యంలో ఉచిత భోజన వసతి కల్పించారు. ఆదివారం పోటీలు ముగియనున్నందున విజేతలకు బహుమతులను అందజేయడానికి బెల్లంపల్లి, చెన్నూరు ఎమ్మెల్యేలు గడ్డం వినోద్, గడ్డం వివేకులు హాజరు కానున్నారు. అదేవిధంగా రాష్ట్ర స్థాయి పోటీల్లో ప్రతిభ కనపరిచిన క్రీడాకారులు ఈ నెల 27 నుండి 31 వరకు జార్ఖండ్లో జరిగే జాతీయ స్థాయి పోటీల్లో పాల్గొంటారని నిర్వాహకులు తెలిపారు.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, పడాల, తాడేపల్లిగూడెం 2. Cell numbers 7981356374, 9618034138.